ఆరు వేలు ఆరు వేలు పట్టిరా, ఆరు వేలు పట్టి
వద్దు వద్దు కాదు, ఒక్కడే ముప్పై చెప్పు,
మూడు వేలు అవి సూర్యన్న మొత్తం లేకుండా మూడు వేలు
ఆరు వేలు
ముప్పై చెప్పప్పా.
చెప్తాను.
నా నా ఆరు వేలు ఆరు వేలు పట్టుకున్నా నీకు.
లేదప్పా
నా నువ్వు అమ్మకుండా ఎట్లన్నా?
సొమ్ములు ఉండాలి సూర్యనన్న, సొమ్ములు లేకుండా
నా
మీరే ఆడతారు ఇంట్లో.
పట్టుకుని.
డెబ్బై వేలు డెబ్బై వేలు అమ్ముతా మా ఏరియా డెబ్బై వేలు నా నా ఏరియా డెబ్బై డెబ్బై అమ్ముతా, నీకే చెప్తున్నాను ఇంకా బేరం అన్నా.
డెబ్బై వేలు ఆడమ్ముతాపా, డెబ్బై వేలు
ఆరు వేల కట్టేసుకో.
పనికి అది అక్కడ రీతులు.
అది అట్లా రైతు అయితే అట్టన్నాడున్నా, వీటికి వచ్చిన రైతు కానీ
వద్దప్పా, మళ్ళీ ఏంటి సరిగ్గా చెప్పప్పా. ముప్పై
లేదు నా నీకు చెప్పినాను ఇంకా ఆరు నా ఆరు
నేను మూడు వేలు అన్నాను, మళ్ళీ మూడు వేలు అన్నాను.
అంకాలు అన్నీ అట్లే ఉండిపోంగా, అంకాలు అన్నీ అట్లే
వేల పట్టుకున్నా, ఆరు వేల పట్టుకో.
కదప్పా, మూడు వేలు
ఉండిపో ఉండిపో అంకాలు అంకాలు అన్నీ అట్లే ఉండిపోంగా.
వద్దురా వద్దురా, లే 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 వద్దురా అంకలు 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 అంకలు.
వద్దు
ఏమో సూర్యనాయన
వద్దు వద్దు, బలవంతం
కాదు,
తిరిగి మంచి
వేరే, బలవంతం వేరే.
ఇంకా మంచి అంకాలు అన్నాడా ఇంకా అయిపోయి ఇంకా అటుకు.
ఆరు వేలు చెప్పు, ఆరు ఆరు వేలు చెప్పినాను ఆయనకి ఇచ్చే
అంతేగా చెప్పినాం.
ముప్పై
పట్టుకొని లేకుంటే
ఏ సూర్యన్న
మూడు అప్పా, ఒక లక్ష ముప్పై మూడు ఏం దాబెట్టుకునేది ఏముండదు.
ఆరు వేలు చెప్పిన అన్నకి ఇంకరా
లేదు లేదు, బలవంతం వేరే. మనం ఇగో మన ఖర్చు ఎక్కువ, మన సంతలో చూసినావా?
చిన్న నా మాటను
చెప్పులే.
పోలే,
నేనేం
నా
ఇంకా
నువ్వు పోతే
చెప్పినాను,
మాటను
ఏం చెప్పేది ఏం లేదు, ఇంకా అంకాలు
మనకి ఏమైనా మిగులుతాయి.
నా మాటను నా మాటను నా మాటను దుడ్డు తెచ్చుకో.
అన్నాడా ఇంకా అయిపోయి ఇంకా మంచి వదలకి ఇంకా
కట్టే కట్టేలే పడు.
తీసుకో అంకాలు, ఇంక నువ్వే ఇంకా నీ చేతిలోనే ఉండేది.
చెప్పురా చెప్పురా, అదే అదే చెప్పురా
ఇంక ఏ ఊరు ఏం చెప్పేది లేదు, ఏం చెప్పేది లేదు.
చెప్పేది ఏం లేదు, నువ్వు న్యాయంగా ఇస్తే అతను సంతోషంగా ఇస్తే అయిపోయింది.
ఇంకా అది ఇంకా అయిపోయి ఇంకా అంకాలు అన్నాడు అయిపోయింది, నీవు ఇంకేం చెప్పలే.
చెప్పు అంకలప్ప. నా నీ వరకు అయితే ఐదు వేల కట్టేసుకోపో.
నీ సమాధానం అయితే తులి
నా ఐదు వేల కట్టేసుకున్నా,
మళ్ళీ ఒకటి
లేకుండా వస్తున్నా
నా ఐదు వేల కట్టేసుకో,
ఏమైనా వద్దు వద్దు, ఎనిమిది వేలు
మంచి ఆవిడంటుంటే అన్నాను.
ఐదు వేల కట్టేసుకున్నా, నా ఐదు వేల కట్టేసుకో.
ఇంకా అంకాలు అన్నట్లు ఇంక వదలక అయిపోయి కానీ
నీ వరకేగా మళ్ళీ ఎవరి వరకు ఇవన్నీ ఎద్దులు.
వేరే వరకు ఇవన్నీ
మళ్ళా నా ఏరియా
ఏ నా మాట దగ్గర
అంకాలు అన్నాడే వదలకే అది కరెక్టే.
లక్ష నలభై ఐదు వేలు అమ్ముతా నా ఏరియా.
ఈ అంకాలు అన్నట్లు ఇంక వదలకి
ఈశ్వరాన్ని
మూడు వేలు ముప్పైకి అప్ప.
ఏ వదిలే పోంగ
నా నా నీకోసన్నా నేను ఇంకా
ఏంది మూడు వేలు
లేదన్నా ఇంకా అంకాలు అన్నట్లు ఇంకోండి పెట్టుకో ఇంకా
పెట్టుకో మంచి అమ్మాడు రైట్ ఇంకా సరే బాయ్, ఐదు వందలు చెప్తాను.
చెప్పులే చెప్పులే
సూపర్ సూపర్ కట్టే బాయ్. సరే పురుషున్నా ఎవరు
అదని.
వాన్న అన్నా నేను చెప్పనన్నా.
పా
ఇంకా మంచి కూడా ఇంకో ఉండిపోయింది.
ఐదు వందలు పట్టి సంతోషంగా డబ్బులు చూసుకొని కానీ నన్ను నన్ను నా నా వేరే తప్పుతారన్నా.
ఎంతనా
ముప్పై మూడున్నర ఆరు వేల పట్టుకోమని.
నువ్వెంత కొని నువ్వెంత?
పనికి ఏ విధంగా పోతుంది?
పనికి బాగా పోతాయన్న, రెండు దుక్కులు పోతాయి పనికి.
బాగుపోతాయి.
నమస్తేనా. ఇవి ఒకటి నలభైనా? ఇప్పుడా ఒకటి ఎంత? ముప్పై నాలుగున్నరనా? అంత పోను ముప్పై ముప్పై ఏడు ముప్పై ఎనిమిది వరకు వస్తుంది. బేరం చెప్తాను. ఒకటి యాభై చెప్తాను. తొంభై మూడు నలభై ఆరు ఇరవై మూడు పదకొండు పది.
మొత్తం ఇడుపులు గిడుపులు కానీ అంత పట్టుకుంటే దాదాపు ఒకటి ఒకటి ముప్పై ఆరు వరకు రావచ్చు. మరి అవి కూడా మధ్యలో వారితో కూడా ఏ విధంగా తీసుకుంటాడని మరి ఎవరైనా ఇంట్రెస్ట్ నేరుగా అయితే మాట్లాడుకోవచ్చు.